Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ హడావిడి ఏంది, ఈ కేకులు ఏంది అని అంటారా? మన N P P entertainment YouTube channel Naga బ్రోకి వచ్చేసి బర్త్డే అన్నమాట. వాళ్ళు నివాసం ఉండేది వచ్చేసి శ్రీకాళహస్తి. కానీ అందరు యూట్యూబర్లతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలనేది ఒక చిన్న కోరిక మిగిలిపోయిందన్నమాట మన నాగా బ్రోకి. అందరు యూట్యూబర్ని ఒక చోట రమ్మనేసి పిలిచాడు. మన వరదపాలెంలోనే కాంబాక విలేజ్ అన్నమాట. అది కూడా మణిముద్దు వాళ్ళ ఇంటి దగ్గర. అయితే ఇందులలో ఏ యూట్యూబర్సు క్రియేటర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఆ కేకు అలా నాగా బ్రోకి తినిపించేటప్పుడు ఆ ప్లేస్లోనే వాళ్ళని మీకు పరిచయం చేపిస్తాను. Happy birthday to you Naga, happy birthday to you.
అయిపోయింది.
First of all Mani Sravani ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ పరిచయం చేపించడం అనేది నా బాధ్యత కాబట్టి మీకు పరిచయం చేపిస్తున్నాను అన్నమాట. Mani and Sravani Manimuddu YouTube channel, అలాగే my family vlogs, వీటి ఈ రెండిటికి యూట్యూబ్ ఛానల్లో వీళ్ళదే అన్నమాట.
డెకరేషన్ ఉంటుందా? రైలు ఉంటుంది. మెనీ మోర్ హ్యాపీ బర్త్డే నాగన్న గారికి. ఫోటో.
తర్వాత వచ్చేసి ఎన్పిపి ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానళ్ళల్లో ఏ సాంగ్ చేసినా మన వెంకీ బ్రో వచ్చేసి చాలా సపోర్ట్ చేస్తాడు, అది కూడా ఒక కొరియోగ్రాఫర్గా. So Venky choreographer N P P entertainment YouTube channel. తర్వాత నేను మా తమ్ముడు, అతను డార్క్ బ్లూ షర్టు వేసుకుని ఉన్నాడు కదా, అతను వచ్చేసి మా తమ్ముడు అన్నమాట. అతనికి వచ్చేసి శ్రీను విపిఎం అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. అలాగే లాగ్ ఛానల్ కూడా, లాగ్స్ అండ్ డ్యాన్స్ ఇలాంటివి చేస్తూ ఉంటాడు. నాది వచ్చేసి G R C videos media and Facebook.
తర్వాత ఈ బ్రదర్ బీవీఎం రాము అని యూట్యూబ్ ఛానల్, ఆయన వచ్చేసి సాంగ్స్ అలాగే వ్లాగ్స్ ఇలాంటివి చేస్తూ ఉంటాడన్నమాట డాన్స్కి సంబంధించి. తర్వాత వచ్చేసి Madan Kumar Srikalahasti N P P entertainment YouTube channel వచ్చేసి మంచి ఎడిటర్ అన్నమాట, కెమెరామెన్ కూడా, ఎడిటింగ్ సూపర్గా ఉంటుంది మరి. తర్వాత నాగా బ్రో యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి ఎక్కువగా సపోర్ట్ ఇచ్చే వాళ్ళన్నమాట వీళ్ళందరూ. అండ్ ఇతను వచ్చేసి చందు, పేరు చందు, డ్యాన్స్ బాగా చేస్తాడు. అండ్ నాగా బ్రదరు యూట్యూబ్ ఛానల్లో డ్యాన్సర్, సైడ్ డ్యాన్సర్స్ అన్నమాట. తర్వాత భాను, భాను వచ్చేసి ఆ ఛానల్లోనే సైడ్ డాన్సర్ అండ్ మంచి సపోర్టర్. తర్వాత మణిముద్దు వాళ్ళ నాన్నమ్మ అన్నమాట. ఈమె వచ్చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తుంది. అండ్ ఈ జనరేషన్లలో ఎలాగే ఉండాలి పిల్లలు అనేసి సపోర్ట్ ఇస్తుంది అన్నమాట. ప్రతి ఒక్క వీడియోని చేసి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అండ్ ఈయన వచ్చేసి మణిముద్దు వాళ్ళ నాన్న, ఈయన కూడా వీడియోస్కి ఫుల్గా సపోర్ట్ ఇస్తాడు. అండ్ సపోర్ట్ ఇవ్వడమే కాకుండా వీడియోలో కూడా వచ్చి నేను కూడా చేస్తాననేసి రోల్ చేస్తూ ఉంటాడు అన్నమాట. అంటే మా యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు చేయలేదులే, కానీ మనీ యూట్యూబ్ ఛానల్ అయితే చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న కాబట్టి మనీకి ఫుల్గా సపోర్ట్ ఇస్తున్నాడు అండ్ ఆనందంగా కూడా చూసుకుంటున్నాడు. తర్వాత మణిముద్దు వాళ్ళ అమ్మ, ఈమెని మీరు మణిముద్దు ఛానల్లో చాలాసార్లు చూస్తుంటారు.
పెద్దది కట్ చేసుకో.
తర్వాత వీళ్ళు వచ్చి నాగాబ్రో ఊరే లోబావి అన్నమాట, శ్రీకాళహస్తిలలో. ఆ ఏరియాలోనే ఉంటూ నాగాబ్రోకి సపోర్ట్గా ఉంటున్నారన్నమాట. అయితే ఇంతవరకు ఏ వీడియోలోనూ వీళ్ళు రాలేదు, బట్ ఇట్లాంటి విషయాలలో సపోర్ట్గా ఉంటారన్నమాట. మన శ్రావణి కేకు రెండోసారి తినిపించాలనేసి వచ్చింది. ఆమెకు ఒక అలవాటు ఉంది, ఎప్పుడు కూడా ఎవరికి కేక్ తినిపించినా కూడా అట్లా బుగ్గ మీద రాసేసి అట్లా వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి మారి బ్రో, మారి బ్రో వచ్చేసి మణిముద్దుకి అన్న అన్నమాట, పెద్దన్న. ఆయన వచ్చేసి బైక్లలో ఎక్కడికైనా తీసుకుని వదలడానికి ఇలాంటి హెల్ప్ చేస్తూ ఉంటాడు మనీకి. ఆ తర్వాత కుమార్, కుమార్ వచ్చేసి కెమెరామ్యాన్, కెమెరామ్యాన్గా పనిచేస్తూ అలాగే అన్నకి సపోర్ట్గా ఉంటాడన్నమాట కొన్ని కొన్ని విషయాలలో. అంతే, పరిచయాలు పూర్తి అయిపోయినాయి. కేకు మిగిలిపోయిందంట, తినేయండి అనేసి మనీ అంటా ఉన్నాడు.